హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో నాలుగు గుడ్లను తీసుకొని ఉడికించుకోవాలి. మనం నీళ్ళని గుడ్లు మునిగేంత వరకు తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి కనుక మనం గుడ్లను ఉడకబెట్టుకున్నట్లయితే మనకి ఉడికిన తర్వాత పైన ఉన్న పెంకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి పెంకు అనేది ఈజీగా వస్తుంది. అందుకని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోండి. గుడ్లు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోనే కొద్దిగా మనం కొద్దిగా నూనెని వేసుకోవాలి. మనకు ఒక రెండు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. నూనె వేడైన తర్వాత మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిని బాగా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉల్లిపాయలు అనేది మాడిపోకుండా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. కూర ఎంతో టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు. చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక రెండు టమాటాలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా కొద్దిగా మెత్తగా అయితే మనకి సరిపోతుంది. వీటిని కూడా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని అలాగే ఈ టమాటాలని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కడాయిలోనే కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు లవంగాలను కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇవి ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయి. ఇలా చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటను అనేది మనం సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారాక ఇందులోనే పసుపును వేసి మరలా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మనకి దగ్గర పడుతుంది. అప్పుడు ఇందులోకి మనం మీకు ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని చిక్కగా ఉన్నంత వరకు చూసుకోవాలి. ఎంత వాటర్ పడుతుందో చూసుకొని వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ అయితే కూడా మనకి గ్రేవీ అనేది చిక్కగా రాదు. వాటర్ అనేవి చూసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా చిక్కగా ఉంటేనే మనకి ఎగ్ గ్రేవీ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది మరిగేటప్పుడే ఇందులోనే కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదారు నిమిషాలు హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఈ గ్రేవీ అంతా కూడా మనకి ఇలా దగ్గర పడుతుంది. ఎంత మరిగితే మనకి అంత టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ కూడా తిక్కువ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఇది మరిగేలోపు మనం ఎగ్స్ని ఇలా పైన పెంకు తీసేసుకొని చాక్తో మధ్యలో ఇలా ఘాట్లలాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మనం ఎగ్గు కూరలో వేసినప్పుడు మసాలా అంతా లోపలికి పట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది ఎగ్గుకి. అందుకని ఇలా పెట్టుకొని పెట్టుకోవాలి ఎగ్స్కి ఖచ్చితంగా. ఇలా గ్రేవీ మొత్తం చిక్కపడ్డాక ఇందులో మనం ముందుగా ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకున్నట్లయితే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ ఎంతో బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, గ్రేవీ మొత్తం ఇలా చిక్కపడేంత వరకు ఉంచుకుంటే మనకి సరిపోతుంది. చూసారా, మనకి కూర అనేది ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.